Sri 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 Jagadamba Jyothishalayam. ఈ వీడియోని చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మీనరాశి ఫలాలు
2024.
మీనరాశిలో జన్మించిన వ్యక్తులు ఒక సంవత్సరం ఆశాజనకమైన అవకాశాలను ఆశించవచ్చు. సంవత్సరం పొడవునా మీ రాశిచక్రానికి అధిపతి అయిన బృహస్పతి మీ రెండవ ఇంట్లో నివసిస్తాడు. మీ ఆర్థిక మరియు కుటుంబానికి రక్షణ కల్పిస్తాడు. మెరుగైన కమ్యూనికేషన్ మీ సంబంధాలను సుసంపన్నం చేస్తుంది. అయితే సంపదను కూడబెట్టుకునే అవకాశం అంచనా వేయబడుతుంది. ఇంకా మీ అత్తమామల వైపు నుండి సానుకూల పరిణామాలు హోరిజోన్లో ఉన్నాయి. మే 1 తర్వాత మూడవ ఇంటికి బృహస్పతి యొక్క మార్పు మీ వ్యాపార అవకాశాలను పెంచుతుంది, వృద్ధిని ప్రోత్సహిస్తుంది. సంభావ్య ఆర్థిక విస్తరణతో పాటు మీ వైవాహిక సంబంధాలలో సానుకూల మార్పులు కార్డులపై ఉన్నాయి. మీ బాధ్యతల పట్ల మీ అంకితభావం గణనీయంగా పెరుగుతుంది. ఏదేమైనప్పటికీ 12వ ఇంట్లో శని సంవత్సరం పొడవునా ఉండటం వల్ల ఆర్థిక జాగ్రత్త అవసరం, ఎందుకంటే కొన్ని రకాల ఖర్చులు కొనసాగవచ్చు. విదేశీ ప్రయాణాలకు సంభావ్య అవకాశాల కోసం సిద్ధంగా ఉండండి. మొదటి ఇంట్లో రాహువు మరియు ఏడవ ఇంటిలో కేతువు ఉండటం వల్ల వైవాహిక జీవితంలో ఒడిదుడుకులు సూచించబడతాయి. meena rasi phalalu 2024 ప్రకారం రాహువు కలయిక మరియు మే 1 వరకు, ఆ తర్వాత మొదటి ఇంట్లో బృహస్పతి కొనసాగిన స్థానంతో పాటు స్నేహితులను బాగా చూసుకోవడం మరియు ఆవేశపూరిత నిర్ణయాలను నివారించడం యొక్క ప్రాముఖ్యతను హైలైట్ చేస్తుంది. సంవత్సరం ప్రారంభం శృంగార సంబంధాలకు హామీ ఇస్తుంది. ఐదవ ఇంటిపై అంగారకుడి ప్రభావం చిన్న చిన్న సవాళ్లకు దారితీయవచ్చు. సూర్యుడు మరియు అంగారక గ్రహాల మిశ్రమ ప్రభావాలు సంబంధాలలో విభేదాలను పెంచే మధ్య సంవత్సరం కాలంలో అప్రమత్తంగా ఉండాలని సిఫార్సు చేయబడింది. ఈ సంవత్సరం మీ ఆరోగ్యం మీ ప్రియమైన వారికి ఆందోళన కలిగిస్తుంది. సాధారణంగా సంవత్సరం మధ్య భాగం అనుకూలంగా ఉంటుంది. మీ కెరీర్ విషయానికొస్తే ఈ సంవత్సరం ఆశాజనకంగా కనిపిస్తుంది. మీరు మీ ఉద్యోగంలో రాణిస్తారు మరియు మీ ఉన్నతాధికారులు మీ పని పట్ల సానుకూల అభిప్రాయాన్ని కలిగి ఉంటారు. విదేశీ ఉద్యోగ నియామకాలకు కూడా అవకాశాలు ఉండవచ్చు. విద్యార్థులకు సంవత్సరం ప్రారంభం వాగ్దానాన్ని చూపుతుంది. అడ్డంకులు ఉన్నప్పటికీ చదువు పట్ల మీ దృష్టి సారించిన విధానం విజయానికి దారితీస్తుంది. కుటుంబ జీవితం కొనసాగుతున్న సవాళ్లను కలిగి ఉండవచ్చు, కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. ఆరోగ్యపరంగా ఒడిదుడుకులు సంభవించవచ్చు. కంటి సమస్యలు లేదా పాదాలకు అసౌకర్యం వంటి సమస్యలు తలెత్తవచ్చు. ఆరోగ్యకరమైన ఆహారం మరియు దినచర్యను అనుసరించడం ప్రయోజనకరంగా ఉంటుంది.
ఇలాంటి మరిన్ని వీడియో నోటిఫికేషన్ల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని నొక్కండి. Thank you.